ఆయనే స్పెషల్ అట్రాక్షన్ ఈ రోజు.
మళ్ళీ సపోర్ట్.
పేలుద్దాం చూడండి.
పిల్లాడి దూరం పెట్ట.
ఫెరి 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 పక్కరా, ఫెరి పక్కరా, ఫెరి పక్కరా.
జోయ్ చేతులు తీసాయి మూతి దగ్గర. Claps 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 claps.
ఏం కాదు, అదేం కాదు, అదేం కాదు. నేనున్నా కదా.
డిపార్ట్మెంట్.
అదేం కాదు నాన్న, క్యాండిల్ అది.
బిజినెస్ సంఘం అధ్యక్షురాలా?
వస్తున్నాడు చూడు, ఇదిగో నా దగ్గర చాకు ఉంది.
I am ready.
నేను కోసేస్తాను అంటున్నాడు.
కొయ్యమన్నప్పుడు కొయ్యలేదు కానీ ఇప్పుడు
ఆ, కత్తి తీసాడు. రా, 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 రా. ఏ, కట్టు కట్టు తగిలింది అది పొరపాటున. ఏ, ఇది.
ఎంత ఆనందం.
ఇదేంది ఈడ? జోయ్ దా కట్ చేయి.
మామూలు లైవ్ మనుషులు అంటే ఆర్టిస్ట్
కేక్ కట్ చేయరా? ఎందుకో తమ్ముడు కట్ చేసేస్తాను.
వీడియో తీసేసి.
కేక్ నాన్న.
కేక్.
జోయ్, నీ హ్యాపీ బర్త్డే కదా, నువ్వు కేక్ కట్ చేయాలి కదా.
ఈమెకి అందరు గుమ్ము చూస్తున్నా అంటే ఇంకేదో ఒకటి అయింది.
సరే సరే చేసిందో కోపించండి.
కేక్ కట్ చేయండి, వస్తాం.
ఆ,
అది అయిపోయింది.
తమ్ముడు కట్ చేస్తాడు.
నేను కట్ చేస్తాను అంటున్నాడు.
కట్ చేద్దాం.
ఆ, అదే కట్ చేస్తున్నాడు.
చూడు, కొయ్యాలి మనకేంది.
అమ్మా, తమ్ముడు, అరే, తమ్ముడు కట్- తమ్ముడు కట్ చే- ఇదిగో, తమ్ముడు కట్ చేస్తున్నాడు చూడు.
రోజు
చాకు.
వీటితో కట్ చేయించండి, ఏం కాదు.
నానా పాపం వాడి చేతి రెండు అవుతుంది చూడు.
ఇదిగో.
ఆ, పట్టుకునే ఉంటా. ఆ, అది వద్దులే. ఇందా, చీర.
డాల్ అంట తీసుకో. డాల్ కట్ చేసి.
Happy birthday.
Happy
Happy birthday.
చూడు.
Happy birthday to you.
వదినా, వదినా, మూతి సరిగ్గా.
ఏం చేస్తారు, ఎవరు ప్రాప్తం ఉంటే వాళ్ళు.
ఎంత సీరియస్ కట్ చేస్తున్నాడు చూడు.
కింద ప్లేట్.
గ్రానైట్ ముక్క నాకు కావాలన్నట్టుగా.
అసలు అది కూడా ఎంత కాన్సన్ట్రేషన్ గా చూడండి.
కోసానా?
అది కూడా అదే వీడియో
కింద పెట్టు.
తిను.
ఇంకో ముక్క తెచ్చుకో.
తిన్నా తిను, ఎవరు పెట్టబల్లే కట్ చేయబల్లే.
ఒరే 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 ఒరే, టిష్యూ అన్న తీసుకున్నా చెయ్యి అంటే పిసుకుంటున్నాడు స్నానం చేసి.
అదే చిన్న
కేక్ చూడు, కేక్.
పెట్టేయండి ఆమెకి ర్యాండమ్ గా. ఈ పెద్ద ఆల్బమ్.
అసలు వాడు చూడు.
హ్యాపీ బర్త్డే తోయి.
నోట్లో పెట్టుకున్నాడు.
ముచ్చుకోడు స్టార్ట్.
అమ్మమ్మ అమ్మమ్మ, ఒక టిష్యూ పెడతాడు అంటే చేతులు నిండా పిసు. టిష్యూ ఎక్కడున్నాయి చెప్పు, ఎక్కడున్నాయి?
బెడ్ మీద ఉన్నాయి, బెడ్ వైప్స్.
పోమ్మ పోమ్మ, ఫెరి తేపో, కొంచెం తేవిజ్జి.
ఒరే ప్రిస్కి నిద్రపోతుంది ప్రిస్కి.
లేపడం అతి కష్టం నిద్రపోయినాక. మీ ఇష్టం, టాస్క్ మీకు.
Photo photo photo.
పెద్ద మనం ఆమెనే చూడలేదు.
ఆ, కట్ చేస్తున్నాడు.
అయ్యమ్మ, అరే అరే అమ్మ, అరే శాంతి.
తుడురా.
వెట్ వైప్స్.
డాడీ.
సీట్ చూసి.
డాడీ.
ఆ- అది టీ విద్య అది ఇంకా రండి.
ఎందుకు అన్ని?
చేతి చేతి ఈ చేకుతుడు అమ్మ శాంతి.
కానీ
కట్ చేయండి అన్న.
కొనకూడదు కింద.
ఏం నిందటి దాకా హ్యాపీ హ్యాపీ అని.
కానీ పెట్టండి, అందరూ వరుసగా రండి.
వీడు ముందే చేస్తున్నాడు కదా.
రేపు పెట్టుకుందాం, ఒక సెల్ఫీ దిగేద్దాం. ఇప్పుడు అందరు వచ్చి లేచి వాడు కూర్చొని ఈరోజు సరిగ్గా
సెల్ఫీ ఒకటి తీయండి. మళ్ళా ఉంది.
సరిగ్గా పెట్టారు.
పోయేద్దంట.
మళ్ళీ లెగ కూడా లెగలేదు.
అమ్మా, అమ్మా, అదంటే పెట్టండి అమ్మా.
అందరు కొంచెం అటు వెళ్ళండి.
అసలు వాడు చూడు.
అటు రండి అందరు ఇంకా కూర్చొని.
వాడు చూడు అసలు.
ఆమె ఏందో చెప్తుంది వినండి నాన్న.
ఎందుకు వీడియోలో తీయలేకపోతే?
టింకు, ఆమె ఏందో చెప్తుంది.
ఎక్కడో
వాడు ఉన్నాడంటే దగ్గరగా లాగుతున్నాడంట.
ఈ సెల్ఫీ అని చెప్పారు, ఏం సెల్ఫీ కానీ ఎవడు ఎక్కడ ఉంటాడో కూడా అర్థం కాదు. అంత వచ్చి కొత్తగా తెలుసు.
మా నువ్వేంది మా?
వాడు పోసి సుధాకు పెడుతున్నాడు.
శిఖరం.
అర్జున్, ఫోటో ఫోటో ఫోటో.
పేరక్క నెత్తికి కూడా
వాడు ఆట వాడిది.
మా నువ్వు కూడా ఇట్రా, మా శాంత ఉంది పక్కన రా.
ఇప్పుడు ఏమైందిలే కానీ అమ్మా.
అది ఎట్లా అంత ఎత్తున వెరైటీగా.
వీడియో తీరా. వీడియో తీపించి.
నిలబడి దేవతలు కూర్చొని నేను నచ్చాను కూర్చొని. ఏ ఏం చేయట్లేలే, కట్ చేస్తున్నాను.
ఓకే బాబాయ్ కొంచెం ముందుకు రండి.
జెసీ.
నా లేదు, లేదు.
ఇదిగోమ్మా, నువ్వు కట్ చేయట్లేదుగా.
కట్ చేయట్లేదు అందుకే తమ్ముడు కట్ చేస్తున్నాడు.
అందుకని వాడు కట్
డాడీ.
నువ్వు కట్ చేయి మరి.
వాడు పట్టుకోకూడదు నువ్వు.
ఇటు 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 ఇటు.
డాడీ.
జేసన్, అటు చూడు, అటు చూడు.
చేసే దొర ఇటు తిరపరా, చి తిరగరా తిరపరా.
అటు తిరిగి అటు తిరిగి అబ్బాయి.
జేసీ వాళ్ళు ఇటు తిప్పండి. జేసీ
అదిగో, అదిగో, అదిగో.
ఇటు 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 వదిన ఇటు, అందరూ ఇటు.
అదో అక్కడ చూడు.
మా అందరూ ఇటు. ఆ వాళ్ళని వదిలేయండి, మీరు చూడండి.
డిస్టర్బ్ చేయమాక, అటు చూడండి అందరూ.
పెద్దమ్మ ఇటు చూడు. ఒక్క నిమిషం, నేను కూడా వస్తాను.
చూడు, తలకాయ, తలకాయ.
కన్ను కన్ను కన్ను
కంటికి పూసుకున్నాడు.
తలకాయ.
అబ్బో, అలా తీసేయండి.
నా కంటికి కూడా పూసుకున్నాడు. శాంతి అది తీసేమ్మ చేతులు.
అది మొహం పొరపాటు కంటికి తగిలిద్ది అనుకో.
కంటి కంటి రెప్పలకి.
కంటి,
పూసుకున్నాడు.
I lashes వేసుకున్నాడు.
ఆ, ఓకేనా ఓకేనా? నేను వచ్చి ఎవరి మీద పడతాను తెలీదు.
జసింత్ మీద పడతా.